ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. పెనకచెర్ల చితంబర స్వామి 1772 నుండి 1872 వరకు. దత్తాత్రేయుల అనుగ్రహం ఆంధ్రదేశానికి దండిగా లభించింది. ఆయన ప్రథమ అవతారం శ్రీపాద శ్రీవల్లభులు 1323 టు 1344 పిఠాపురంలో జన్మించారు. నాటి నుండి దత్తాంశ సంభూతులు ఎందరో సత్పురుషులు ఆంధ్రదేశంలో జన్మించారు. అట్టి మహాపురుషుల్లో శ్రీ పెనకచెర్ల చితంబర స్వామి ఒకరు. పెనకచెర్ల గ్రామం అనంతపురం జిల్లా గార్లదిన్నె రైల్వే స్టేషన్కు 10 మైళ్ళ దూరాన పెన్నా నదీ తీరాన ఉన్నది. అక్కడే శ్రీవారి సమాధి ఉన్నది. అనంతపురానికి ఈశాన్యాన 12 మైళ్ళ దూరంలో సింగనమల బ్రాహ్మణగ్రహారం ఉంది. అది వేద విధులకు, షట్కర్మ నిరతులకు, పండితులకు ఆవాస భూమి. అక్కడ ఒక పెద్ద చెరువు వందల ఎకరాల మాగాణి సేద్యానికి జీవనాధారం. ఉత్తరాన గల పర్వత శ్రేణిలో ఋష్యశృంగుడు తపస్సు చేసినాడని క్షేత్ర పురాణం. అక్కడ ఒక ఋష్యశృంగ శిలా విగ్రహం ఈనాటికి పూజలు అందుకుంటున్నది. వర్షాభావం కలిగినప్పుడల్లా ఋష్యశృంగ సన్నిధిలో వరుణ జపాలు, అభిషేకాలు, సంతర్పణలు చేస్తే వర్షం కురిసి చెరువు నిండుతుందని ప్రజల విశ్వాసం. ఆ సింగనమలలో 18వ శతాబ్దం ఉత్తరార్ధంలో ఒక వైదిక కుటుంబంలో చిదంబర స్వామి జన్మించాడు. తల్లిదండ్రుల పేర్లు తెలియవు. తమ్ముని పేరు మాత్రం విశ్వనాథయ్య. చిదంబర స్వామి పిన్న వయస్సులోనే అమోఘమైన వాక్కు, అద్వితీయమైన విద్యా వైదుష్యాలు ప్రదర్శించారు. ఉపనయనానంతరం వేదాంతవేత్తగా విద్వద్గోష్ఠుల్లో పాల్గొంటూ అద్భుత లీలలు ప్రదర్శించారు.
ఆయన సదా సచ్చిదానందమగ్నుడై కులమతాలకు అతీతంగా అందరిండ్లలో తింటూ తిరుగుతుంటే బ్రాహ్మణ సంఘం ఆయనను వెలివేసింది. కొడుకు ప్రదర్శించే అద్భుతాలకు గర్వించినా అతని చర్యలకు తండ్రి లోలోన బాధపడేవాడు. ఒకనాడు సింగనమలలో బ్రాహ్మణ సమారాధన జరిగింది. ఆ సమారాధనకు స్వామి వస్తే మైలపడిపోతామని స్వామిని ఒక గదిలో ఉంచి తాళం వేశారు. అప్పుడే శృంగేరి జగద్గురువుల సన్నిధి నుండి ఇద్దరు ప్రతినిధులు శ్రీముఖంతో వచ్చారు. చిదంబర స్వామి ప్రస్తుతం తమ వద్ద ఆసనమలంకరించి ఉన్నారని, వారిని దైవస్వరూపులుగా భావించవలనని జగద్గురువుల శ్రీముఖంలోని సారాంశం. శ్రీముఖం తెచ్చిన పండితులు చిదంబర స్వామిని దర్శించవలనని కుతూహలపడితే సింగనమల బ్రాహ్మణులు పరుగునబోయి తాళం తీసి గది తెరిచారు. చిదంబర స్వామి గదిలో వేదాధ్యయనం చేస్తూ ఆనందతన్మయులై ఉండటం గమనించి సాష్టాంగపడ్డారు. జగద్గురువుల సన్నిధి శృంగేరిలోనూ సింగనమలలోనూ ఏకకాలంలో ఉండగలిగిన అద్భుతమూర్తి చిదంబరస్వామి లీలకు ఆగంతకులైన పండితులు అబ్బురపడినారు. సింగనమల బ్రాహ్మణులు తమ అపరాధానికి చెంపలు వాయించుకున్నారు. చిదంబరస్వామికి లక్షమ్మతో వివాహం జరిగింది. పునఃసంధానం నాడు వైదిక తతంగం ముగిసిన తరువాత దంపతులను శయ్యాగృహంలో కంపారు. చిదంబరస్వామి శయ్యాగృహంలో వీణను శృతి చేసి గానామృతంలో లీనమైపోయారు. లక్షమ్మ భర్త తన్మయత్వాన్ని పంచుకున్నది. తెల్లవారింది. అంతటితో వారి దాంపత్యానికి స్వస్తి. వాళ్ళు మరలా శయ్యాగృహం చేరలేదు. చిదంబరస్వామి తండ్రి హఠాత్తుగా చనిపోవటం చేత ఇల్లు గడవటం కష్టమైంది. స్వామి సంసారిక లౌకిక విషయాలు పట్టించుకునేవారు కాదు. ఒకనాడు తల్లి స్వామితో తన రెండవ కుమారుడు విశ్వనాథయ్య ఉపనయనం గురించి ప్రస్తావిస్తే, స్వామి, నీవు దిగులు పడవద్దు. రేపటి ఉదయం తమ్మునితో కలిసి తూర్పు దిశగా ప్రయాణం చేస్తే దారిలో గజ్జెలు కనిపించును, నీ సమస్య తీరును అన్నారు. కొడుకు మాటల అమోఘములు కనుక దారిలో బంగారు గజ్జెలు లభిస్తే అమ్మి విశ్వనాథయ్యకు ఉపనయనం చేయవచ్చుననుకున్న తల్లి మర్నాడు ఉదయమే అర్భకుడైన విశ్వనాథయ్యతో తూర్పు దిశగా ప్రయాణం చేసింది. వడలంతా కనులు చేసుకొని దారి పొడుగునా బంగారు గజ్జెల కోసం చూచింది. మధ్యాహ్నమైంది. ఎండవేడికి ఆకలి దప్పులకు ఓర్వలేక ఉసూరుమంటూ తల్లి కొడుకులు ఒక చెట్టు నీడలో విశ్రాంతులైనారు. ఆ దారినే వస్తున్న ఒక అశ్వికుడు వారిని గుర్తించి సంగతి సందర్భాలు తెలుసుకొని ఆశ్చర్యంతో, స్వామి చెప్పిన గజ్జెలును నేనే. నా స్వామి నాకు స్వప్నంలో కనపడి ఉపనయనం చేసే భారం అప్పగించినారు అన్నాడు. గజ్జలప్ప వారిని స్వగ్రామం తీసుకుని పోయి ఆతిథ్యమిచ్చి విశ్వనాథయ్య ఉపనయన భారం వహించి ధన్యుడైనాడు. మహాత్ముల చర్యలు ఇట్లా వింతగా ఉంటాయి. చిదంబరస్వామి అనంతపురము, కర్నూలు, బళ్ళారి జిల్లాలు పర్యటిస్తూ అప్పుడప్పుడు సింగనమలకు వచ్చేవారు. కొంతకాలమైన తరువాత విశ్వనాథయ్యకు వివాహం జరిగింది. తండ్రి గారి వైదిక వృత్తి, సొంత భూమిపై రాబడితో ఆయన తల్లిని భార్యను పోషించుకోసాగాడు. ఒకసారి చిదంబరస్వామి కర్నూలు జిల్లా పత్తికొండ సమీపాన పెరవలి గ్రామానికి వెళ్ళారు. అక్కడ స్వామివారి బంధువు రంగనాథస్వామి ఉండేవారు. ఆయనకు పుట్టిన సంతానం అందరూ కొంత దినాలకే మరణించేవారు. ఇట్లా చాలామంది చనిపోవటం చేత రంగనాథస్వామి చిదంబరస్వామిని ప్రార్థిస్తే ఆడపిల్ల పుట్టింది. కొలది మాసాల వయస్సున్న ఆ శిశువును స్వామి తమ చేతుల్లోకి తీసుకొని ఆశీర్వదించి, ఈ పాపను నా కోడలుగా చేసుకుంటాను, నీ అభిప్రాయమేమి అని ప్రశ్నిస్తే స్వామికి కోడలయ్యే బిడ్డ దీర్ఘాయుష్మంతురాలవుతుందనే ఆశతో రంగనాథస్వామి, మీ కోడలికి ఏమేమి నగలు చేయిస్తారో చెప్పితే ఆలోచిస్తాము అని నర్మగర్భంగా పలికాడు. స్వామి అమ్మాయికి మణుగుల కొలది పసుపు కుంకుమలు ఇస్తామన్నారు. ఆ శిశువు పేరు రంగమ్మ. స్వామి తమ్ముడు విశ్వనాథమయ్య, ఆయన కొడుకు వెంకట సుబ్బాశాస్త్రికి యుక్త వయస్కురాలైన తరువాత రంగమ్మతో పెళ్లి జరిగింది. రంగమ్మ వరుసగా ఆడపిల్లల్నే కనడం చేత వెంకట సుబ్బాశాస్త్రి స్వామిని పుత్ర సంతానం కోసం ప్రార్థించాడు. స్వామి దీవించి పుట్టబోయే మగ శిశువుకు తామే నామకరణం చేస్తామని అభయమిచ్చారు. స్వామి ఆశీర్వాదం ఫలించి వెంకట సుబ్బాశాస్త్రి కొడుకు పుట్టాడు. శిశువు బారసాల కోసం సర్వం సిద్ధం చేసుకున్న శాస్త్రి స్వామి రాకకెదురు చూస్తున్నాడు. అనికేతులు ఆశ్రితవత్సలుడైన చిదంబరస్వామి ముహూర్తానికి ప్రత్యక్షమై శిశువుకు తమ పేరే పెట్టి ఆశీర్వదించి అంతర్ధానులైనారు.
సశేషం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.